హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో varalakshmi vratam special పూర్ణం బూరెలు చూపిస్తున్నానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పూర్ణాలను పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలామందికి పూర్ణం అనేది బయటకు వస్తుంది, అలా కాకుండా ఎలా చేసుకోవాలో కొన్ని టిప్స్తో పాటు చూపిస్తున్నానండి. కాబట్టి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఈసారి మీరు కూడా నేను చూపించే పద్ధతిలో చేశారంటే పర్ఫెక్ట్గా అమ్మవారికి నైవేద్యం చేయగలుగుతారు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా దానికోసం ఒకరోజు ముందే నైట్ ఇలా నానబెట్టుకోవాలండి. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు రైస్ తీసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. మీరు కావాలంటే రెగ్యులర్గా తినే రైస్ అయినా తీసుకోవచ్చు. ఇలా రెండు సమానంగా తీసుకుంటేనే మనకు పైన కోటింగ్ అనేది క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఇలా సమానంగానే తీసుకోండి మినప్పప్పు బియ్యము. బియ్యంని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్నాక మళ్ళీ నిండా నీళ్ళు పోసి మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టుకోండి. ఒకవేళ మీకు నైట్ కనుక వీలు కాలేదనుకోండి, ఒక రెండు మూడు గంటలన్నా నానబెట్టుకోవాలండి వీటిని. నేనైతే నైటే నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. మార్నింగ్ కూడా ఒక గంట ముందు మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గంట ముందు ఒక కప్పు శనగపప్పును నానబెట్టుకున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది కాబట్టి ఒక గంట ముందు మాత్రమే నానబెట్టుకున్నాను. ఇప్పుడు గంట అయింది కాబట్టి దీన్ని వాటర్ అంతా తీసేసుకోవాలి. ఈ పప్పును నేను కుక్కర్లో ఉడికించడం లేదండి, నార్మల్గా ఒక గిన్నెలో ఉడికించుకుంటున్నాను. కుక్కర్లో ఉడికించుకున్నట్టయితే మీకు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా రాదండి. అందుకే ఇలా గిన్నెలో ఉడికించుకుంటే మనకు పూర్ణం పర్ఫెక్ట్గా వస్తుంది. ఉడికించుకోవడం కోసం ముందుగా నీళ్లు పోసుకొని అవి మరిగే వరకు ఉంచుకొని, అవి మరిగాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఎంత బాగా వస్తుంది పూర్ణం అనేది మీకే డిఫరెంట్ తెలుస్తుందండి. కుక్కర్లో అసలు ఉడికించొద్దండి. పోలేలకైనా పూర్ణాలకైనా ఇలానే ఉడికించుకోండి, అప్పుడు మీకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. కుక్కర్లో కొంతమందికి ఐడియా ఉండదండి, తొందరగా ఉడికిపోయే పప్పు ఒకటి ఉంటుంది, ఒక పప్పు కొంచెం లేట్గా ఉడికేది ఉంటుంది కాబట్టి మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకవైపు అది ఉడుకుతూ ఉండగానే మనం ఆల్రెడీ నైట్ నానబెట్టుకున్నాం కదా బియ్యం పప్పు, దాన్ని ఒకసారి రెండు మూడు సార్లు బాగా కడుక్కొని శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే మనం నైట్ నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఆ వాటర్ తీసేసి ఒక రెండు సార్లు కడుక్కున్నాక మిక్సీ జార్ తీసుకొని ఆ బియ్యం పప్పును వేసేసుకోవాలి. అందులో నేనైతే ఒకేసారి పెద్ద జార్లో వేసుకుంటున్నానండి. మీరు కొంచెం కొంచెంగా వేసుకునేటట్టుంటే చిన్న జార్లో అయినా వేసుకోవచ్చు. మొత్తం వేసుకొని దీంట్లో ఎక్కువ వాటర్ వేయొద్దండి, కొంచెమే వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మన దోశ పిండిలాగా లూజ్గా పట్టొద్దు చూడండి, ఇలా కొంచెం తిక్కుగా ఉండాలి. అలాగే చాలా మెత్తగా అవ్వాలన్నమాట, ఎక్కడ పలుకులు అనేది లేకుండా నీట్గా మెత్తగా అవ్వాలి. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మీకు కన్సిస్టెన్సీ చూస్తేనే అర్థమైపోతుంది ఎంత తిక్కుగా ఉందో, ఈ విధంగా ఉండాలన్నమాట.
ఇలా మొత్తం గిన్నెలోకి తీసుకున్నాక ఒకసారి కలుపుకుంటే చూడండి తెలిసిపోతుంది కదా, దోశ బ్యాటర్ లాగా లూజ్గా ఉండొద్దు, ఇలా కొంచెం థిక్గానే ఉండాలి. అప్పుడే మనకు కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మీకు స్పూన్కి చూస్తేనే తెలిసిపోతుంది ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా కొంచెం మందంగా వచ్చేటట్టే ఉంచుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా, దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ పప్పు ఉడుకుతుందేమో స్టవ్ పైన చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. పైన ఇలా వైట్గా వస్తుంది కదా, దాన్ని తీసేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలండి పప్పు, మరీ మెత్తగా అవసరం లేదు. ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలంటే మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూనే ఉండాలి. ఉడకలేదు కాబట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికిందనమాట. ఇలా ఉడికితే చాలండి, మనకు పప్పు అనేది ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక స్ట్రెయినర్లోకి పెట్టేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది, పప్పు మాత్రమే పైన ఉంటుంది కాబట్టి ఇలా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి పప్పును. ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి పూర్తిగా చల్లారినాకనే గ్రైండ్ చేసుకోవాలి, అస్సలు వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేయొద్దండి. దీన్ని ఒక ప్లేట్లోకైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలానే ఉంచైనా కంప్లీట్గా చల్లారబెట్టుకోవచ్చు. నేనైతే పది నిమిషాలు పక్కన పెట్టాను, ఫ్యాన్ గాలికి అదే ఆరిపోయిందండి. చూడండి, ఇలా పూర్తిగా చల్లారిపోవాలి, అప్పుడే మనకు జార్ అనేది ఈజీగా తిరుగుతుంది. లేదంటే వేడిగా ఉందనుకోండి, జార్ వేడిగా అయ్యి మనకు మెత్తగా అవ్వదనమాట. ఇప్పుడు చిన్న జార్ తీసుకున్నాను నేను, దాంట్లో మరి ఎక్కువ వేయొద్దండి, ఒక సగం వరకన్నా ఇంకొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇలా మీరు చూసుకొని రెండు మూడు వాయిలైనా వేసుకోవచ్చు, కానీ మరి ఎక్కువ వేయొద్దు. ఒకవేళ మీ దగ్గర ఇలాచీ పొడి కనుక లేకపోతే ఈ టైంలోనే ఒక రెండు యాలకులు కూడా వేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఇట్లా ఉడికించుకున్నారనుకోండి ఇలా పొడి పొడిగా వస్తుంది. ఒకవేళ కుక్కర్లో వేస్తే మాత్రం ఈ విధంగా రాదండి, కొంచెం పలుకుగా ఉన్నప్పుడే బంద్ చేసుకోవాల్సి వస్తుంది. అయినా కూడా శనగపప్పు తొందరగా ఉడుకుతుంది కాబట్టి మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొత్తగా చేసే వాళ్ళు మాత్రం అస్సలు కుక్కర్లో పెట్టకండి, బౌల్లోనే ఉడికించుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఇలా గిన్నెలోకి మొత్తం తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. దీనికోసం మనం బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు బెల్లంని మనం కరిగించుకోవాలి కాబట్టి ఒక మందంగా ఉన్న ప్యాన్ ఒకటి స్టవ్ పైన పెట్టుకోవాలి. పెట్టుకొని దాంట్లోకి ఏ కప్పుతో శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు చూపించాను, ఇంకో పావు కప్పు వేయడం క్లిప్ మిస్ అయిందండి. ఒకటి పావు కప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కా మీరు తక్కువ తినేవాళ్ళు, స్వీట్ ఎక్కువ తినారంటే ఒక కప్పు అయినా సరిపోతుంది. నేను ఇక్కడ ఒకటి పావు కప్పు వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకొని ఇలా కంప్లీట్గా కరిగించుకున్నాను. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు కలుపుతూ దీంట్లోకి ఇప్పుడు ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనకు పూర్ణం అనేది అంటుకోకుండా అలాగే మంచి టేస్ట్తో కూడా ఉంటుంది. నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకోవాలి. మీ దగ్గర ఇలాచి పొడి లేకదనుకోండి, ఇలాచీలు మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు వేసుకున్నా పర్వాలేదు. ఇలా వేసేసుకొని మీరు కావాలంటే ఇక్కడ పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి. మామూలుగా మనం అమ్మవారికి ఇలానే చేస్తాం కాబట్టి నేనైతే వేయట్లేదు, వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న పప్పు మొత్తం వేసుకోవాలి.
వేసుకొని బెల్లము అలాగే పప్పు కంప్లీట్గా కలిసే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. మనం కలుపుతూ ఉండగానే చూడండి ఇలా పూర్తిగా కంప్లీట్గా కలిసినాక ఒకటి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి కలుపుకుంటూ. ఇలా నెయ్యి వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకుంటే పొడి పొడిగానే ఉంటుంది చూడండి. మనము దీన్ని మన చేయితో ఇలా ప్రెస్ చేస్తే మనకు ముద్దలాగా రావాలి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి, అప్పుడు మనకు పూర్ణము పర్ఫెక్ట్గా అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇలా సైడ్కి స్ప్రెడ్ చేసుకుంటే చల్లారిపోతుంది అనమాట. పూర్తిగా చల్లారినాక మనం ఉండలు చుట్టేసుకోవడమే. చూడండి ఇక్కడ పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను. దీన్ని ఇలా మనం పిండిలాగా కలుపుకున్నాం అనుకోండి ముద్దలాగా వచ్చేస్తుంది. మనకు బెల్లం అనేది ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర కప్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది కదా. ఒకసారి మనము ఇది మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా మిక్సీ పట్టి ఒక వన్ అవర్ పాటు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, అది కూడా సెట్ అవుతుంది. మనం వేసేటప్పుడు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది పగలకుండా. దీంట్లోకి కొంచెం ఉప్పు అలాగే కొద్దిగా షుగర్ అనమాట. మెయిన్ సీక్రెట్ అండి, కొంచెం షుగర్ వేయడం వల్ల ఈ పూర్ణాలు అనేది మంచి కలర్తో వస్తాయి కాబట్టి తప్పకుండా వేసుకోండి. పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువ వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. కన్సిస్టెన్సీ మాత్రం ఇలానే ఉండాలండి, మరీ లూజుగా ఉంటే పూర్ణాలకు పట్టదు కాబట్టి ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు మనము పూర్ణాలను మీరు ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇలా రౌండ్స్ బాలలాగా చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. పూర్ణం పర్ఫెక్ట్గా ఉందనుకోండి, మనకు ఇలా పూర్ణాలు చేసుకోవడానికైనా లేదంటే బొబ్బట్లు చేసుకోవడానికైనా ఈజీగా వస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలానే బాల్స్ అన్నీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం వేసుకునేటప్పుడు చాలా ఫాస్ట్గా వేసేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ మాత్రం అన్నీ చేసుకోలేదండి, ఒక పది వరకు చేసుకున్నాను. ఎందుకంటే అన్నీ ఒకేసారి చేసి పెట్టుకుంటే మనకు అవి ఆరిపోయినట్టు అవుతాయి కాబట్టి మనకు ఒక రెండు వాయిలకు సరిపోను చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి మనము ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు చేయితో వేశారనుకోండి వాటికి తోకలు అలా వస్తాయి కాబట్టి ఇలా స్పూన్తో వేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తోకలు అనేది లేకుండా అలాగే స్టఫింగ్ అనేది బయటకి రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఒక్కొక్కటిగా స్పూన్తో ఇలా వేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వేసుకున్నారనుకోండి మీకు స్టఫింగ్ బయటికి రాదు, అలాగే తోకలు అనేది కూడా రాకుండా ఉంటుంది. వేసిన వెంటనే మాత్రం కదపకూడదండి. ఒక కొంచెం కలర్ వచ్చినట్టు కనిపించగానే రెండో వైపుకు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే.
ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకోవడం వల్ల వాటిలో ఉన్న ఆయిల్ కూడా పోతుంది. ఇలా ఆయిల్ అంతా పోయాక ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా చూపించానో, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను చూపించిన ప్రాసెస్తో చేశారంటే మీకు పండగ రోజు కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా చేస్తే పూర్ణం అనేది కూడా అస్సలు బయటకు రాదండి. మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. చాలా సింపుల్గా చూపించాను కదా. ఈసారి వరలక్ష్మి వ్రతంకి తప్పకుండా కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్తో చేయండి, డెఫినెట్గా వస్తాయి. అలాగే వీడియో నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.